వెండితెరపైన కనిపించే సినిమాలు చూస్తూ మనము ఎంతో ప్రభావితం అవుతూ ఉంటాము. హీరోయిజంలో హీరోయిజంని తీసుకుంటే హీరోయిన్లో గ్లామర్ అందాన్ని తీసుకుని తెగ మైమరిచి మురిసిపోతూ ఉంటాము. అయితే వీటితో పాటు మనల్ని బాగా గుర్తుండిపోయేలా చేసే క్యారెక్టర్ ఏంటయ్యా అంటే విలన్ క్యారెక్టర్. విలన్ క్యారెక్టర్ వచ్చిందంటే చాలు అందరము తెగ లీనమైపోతాము. ముఖ్యంగా ఒకప్పటి విలన్లని మనం ఇంకా గుర్తు చేసుకుంటూ ఉంటాము. అబ్బా, ఆ నటుడు విలనిజానికి పెట్టింది పేరు. హీరోయిన్లని హింసించడం, హీరోలని కొట్టడం, మిగతా క్యారెక్టర్లందరినీ బాధ పెడుతూ ఉంటే అతన్ని మనము తిట్టుకుంటూ ఉంటాము. అది సినిమా అని, ఆ పాత్ర కేవలం కల్పితము అన్న విషయాన్ని కూడా మర్చిపోయి అంతగా లీనమైపోతూ ఉంటాము ఆ క్యారెక్టర్లో. అలా విలనిజాన్ని పండిస్తూ ప్రేక్షకులందరికీ చిరస్థాయిగా గుర్తుండిపోయిన ఒకప్పటి తెలుగు విలన్లు ఎందరో ఉన్నారు. మరి ఈరోజు నేను మాట్లాడబోయేది అలాంటి ఓ కరడుగట్టిన విలనిజానికి పెట్టింది పేరుగా భయంకరమైన చూపులతో భయపెట్టించే విలన్ ఈయన. మరి ఇంతకీ ఆ నటుడు ఎవరయ్యా అంటే ఎవరో కాదండి, kannada prabhakar. kannada prabhakar ఈ పేరుకి అస్సలు పరిచయం అవసరం లేదు, ముఖ్యంగా మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో. అందులోనూ ఒకప్పుడు మన మెగాస్టార్ చిరంజీవి సినిమా అంటే చిరంజీవి హీరో అయితే విలన్ ఎవరయ్యా అంటే దర్శక నిర్మాతలు అందరూ తెచ్చిపెట్టుకునేది ఈయన్ని మాత్రమే. అలా మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో విలనిజానికి పెట్టింది పేరుగా ఏకైక విలన్గా ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నాడు ఒకప్పుడు. ఇతడు కన్నడలో ముందు చిన్న చిన్న పాత్రలతో కెరియర్ని ప్రారంభించి ఆ తర్వాత హీరోగా కూడా నటించాడు. కాకపోతే ఇతడు విలనిజంతో బాగా గుర్తింపు సంపాదించడంతో ఇతడికి వచ్చే పాత్రలన్నీ అలాగే రావడం జరిగింది. ఇక కన్నడ, తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ సినిమాల్లో కూడా విలనిజాన్ని పండించి అందరినీ భయపెట్టించాడు. అలాంటి కన్నడ ప్రభాకర్ మన చిరంజీవితో కలిసి ఎన్నో సినిమాలు నటించాడు. ఇతడు నటించిన సినిమాల్లో రాక్షసుడు, జగదేక వీరుడు, అతిలోక సుందరి, జేబు దొంగ, పసివాడి ప్రాణం ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలు. దాదాపు నాలుగు వందల పైగా సినిమాల్లో నటించి మంచి గుర్తింపును సంపాదించుకున్న వ్యక్తి ఇతడు. అలాంటి కన్నడ ప్రభాకర్ తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి విలన్గా అడుగు పెడితే ఈయన కూతురు హీరోయిన్గా అడుగుపెట్టింది. అవునండి, వినడానికి కాస్తంత ఆశ్చర్యకరంగా ఉన్నప్పటికీ నేను చెప్పబోయేది అక్షరాల నిజం. కన్నడ ప్రభాకర్ విలన్ అయితే ఈయన కూతురు హీరోయిన్, అందులోనూ మన Tollywood ఇండస్ట్రీకి చెందిన హీరోయిన్. సినీ వారసత్వం సర్వసాధారణం అన్న విషయం మనందరం ఎప్పుడూ చర్చించుకుంటూ ఉంటాము. కానీ విలనిజానికి పెట్టింది పేరుగా గుర్తింపు సంపాదించుకున్న ఈ విలన్ కూతురు కూడా హీరోయినా, అందులోనూ మన తెలుగు సినిమా ఇండస్ట్రీలోన ఎవరబ్బా అని అనుకుంటున్నారా? ఎవరో కాదండి, ఆ హీరోయిన్ పేరు సౌందర్య జయమాల. కన్నడలో ఎన్నో సినిమాల్లో నటుడిగా రాణిస్తున్న సమయంలోనే అప్పట్లో హీరోయిన్గా రాణిస్తున్న జయమాలను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు ఇతడు. ఇతడికి ఒక కూతురు పుట్టింది. ఆమె పేరు సౌందర్య జయమాల. ఇక మనస్పర్ధల కారణంగా జయమాలతో ఇతడు విడిపోయాడు.
కాకపోతే సౌందర్య మాత్రం హీరోయిన్ గా కన్నడ సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఎన్నో సినిమాలు నటించింది. ఇక ఈవిడ మన తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి కూడా అడుగుపెట్టింది. నటుడు యశోసాగర్ తో కలిసి మిస్టర్ ప్రేమికుడు వంటి సినిమాలో సిల్వర్ స్క్రీన్ మీద కనిపించింది. అలా తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఈమె సుపరిచితురాలు. ఆ తర్వాత సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా కూడా పలు తెలుగు సినిమాల్లో నటించింది. కన్నడ ప్రభాకర్ విలన్ గా మనల్ని ఎంతగా భయపెట్టించాడో సౌందర్య మాత్రం తన గ్లామరస్ తో అందంతో మనల్ని అందరినీ బాగా ఆకట్టుకుంది. కన్నడలో హీరోయిన్ గా ఎన్నో సినిమాల్లో నటించి సక్సెస్ఫుల్ యాక్ట్రెస్ అని అనిపించుకుంది. మొత్తానికి కన్నడ ప్రభాకర్ కూతురు కూడా Tollywood ఇండస్ట్రీకి చెందిన హీరోయిన్ అన్న విషయం మనం తెలుసుకున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.